గుడ్లగూబలో చాలా రకాలు ఉంటాయి అన్నట్టు, ఇందులో ఇదొక రకము. సౌండ్స్ కూడా వేరే వేరే చేస్తుంది. నేను విన్నాను, అంటే ఇందులో యూట్యూబ్లో చూసి తెలుసుకున్నా. ఇవి మొన్న తెల్ల తెల్లది ఉండే కదా, అయితే ఏమో మొత్తానికైతే వేరే అన్నీ ఇవే ఒకటే కలర్ కనబడుతుంది, వెనకాల కనబడుతుంది మరి తెల్లది తినొచ్చు. అయితే రెక్కలు మంచిగా వచ్చినాయి, ఇంకా ఎగిరిపోతున్నాయి అన్నట్టు. అలా ఇక్కడ డోర్ తీసిన, మొన్న నమ్మలేదు కదా కొంతమంది, నమ్మని వాళ్ళ కోసమే, అంటే వేరే వాళ్ళ పంపించిన వీడియోని చూసి వీళ్ళు పెట్టిర్రు అన్నారు, వాయిస్ ఓవర్ ఇచ్చిందట. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడనే ఉన్నాయి గుడ్ల గుబలు, కనబడుతున్నాయి కదా కింద. మొత్తం డోర్ ఓపెన్ చేస్తే బయటకు వెళ్ళిపోయే ఛాన్స్ ఉన్నాయి, మళ్ళీ మనం దాన్ని కంట్రోల్ చేయలేము, అందుకని అవే ఎగిరిపోతాయి. మనం వాటిని ఏం చేయాల్సిన అవసరం లేదు. అది చూద్దాం అన్నట్టు. ఇక దేవుడి రూమ్ ఎంత ఘోరంగా అయింది, ఇవన్నీ కూడా పావురాలు పెట్టినవి అంతా కూడా. ఇదంతా క్లీన్ చేయించినాం మాకు నీళ్ళు రావడం వల్ల. ఇగో ఇంక ఇప్పటికి ఇంకా చెత్త ఉంది. ఇగో వంట రూమ్లో ఆ సింకులు ఉండే నీళ్ళు మాకు వచ్చినాయి, అవి ఘోరంగా వేయడం వల్ల. ఇంకా నీళ్ళు ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను దగ్గర నుండి చూపిస్తున్నా, ఇప్పటివరకు వేరే వాళ్ళది పెట్టిన అన్నారు, కాదు.
ఇట్లా అంగుదు ఇట్లా అంగు.
ఇటు చూడండి, నాకైతే భయం వేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ దగ్గర నుండి చూసిన.
అవేమని
పాపం అవే భయపడుతున్నాయి నన్ను చూసి, ఇంకా మమ్మల్ని చూసి అవే భయపడుతున్నాయి.
ఇట్లా మధ్యలో పోయి తలకాయ మీదకి.
అవి అవి స్వేచ్ఛగా బతకాలి, బయటనే ఉండాలి, ఎవ్వరు పెంచుకోవడానికి లేదు ఫ్రెండ్స్, అది కరెక్ట్ కాదు కూడా. అలా వీటిని పల్లెటూళ్ళలో ఏమంటారంటే పెద్ద పిట్టలు అంటారు, మళ్ళా మనమేమో గుడ్లగూబ అంటాము. అలాగే owl, ఓ డబల్ ఎల్ ఇంగ్లీష్లో ఇది పేరు వచ్చేసి. అందరూ తలకిందులు ఉన్నాయి అవి గబ్బిలాలు అంటారు, వాళ్ళు ఎవరు నమ్ముతలేరు అసలు యాక్చువల్లీ వీటిని. ఏవేవో వాళ్ళకు వాళ్ళకు తగ్గట్టే ఊహించుకొని ఏవేవో చెప్తారు, ఎవరికి నచ్చిన విషయాలు వాళ్ళు చెప్తారు, అది తప్పు.
గబిలం గిట్ల ఉంటుందా? గబిలం గిట్ల కళ్ళు గిట్ల పెద్దగా ఉంటాయి.
అదే ఎంత మనకు పేరు ఏర్పడుతుంది అవి గుడ్ల గుబ్బ అని చెప్పి వీటిని గబ్బిలాలు అంటారు, ఇంకా వేరే పేర్లు ఏవేవో చెప్తారు అలా.